ప్రియ భగవద్బంధువులారా, మాసానాం మార్గశీర్షం అంటారు. అన్ని మాసాల్లోకి మార్గశీర్షం నేనన్నాడు భగవంతుడు. అలాంటి మార్గశీర్ష మాసంలో పరమహంస పరివ్రాజకులు జగదాచార్యులైనటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిరంజీవి స్వామి వారి నేతృత్వంలో సాగేటటువంటి ఉభయ వేదాంత ఆచార్య పీఠ నిర్వహణలో గౌతమ తీర ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీరంగ ధామం మన రాజమహేంద్రలో ఉంది. ఈ క్షేత్రంలో 12వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు పవిత్రోత్సవ కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా మన జీయర్ స్వామి వారు 12వ తారీఖు మధ్యాహ్నం నుంచి 14వ తారీఖు రాత్రి వరకు ఇక్కడ వేంచేస్తుంటున్నారు. మనందరం చేయాల్సిన పని ఏమిటంటే పవిత్రోత్సవాల్లో పాల్గొనడమే కాకుండా 14వ తారీఖు సాయంకాలం జరిగేటటువంటి శ్రీ రామపాదుకా పట్టాభిషేకం సామూహికంగా భక్తులందరితో చేయిస్తున్నారు. భరతుడు ఎలా అయితే రామపాదుకుల్ని ఆశ్రయించి సకల సంపదల్ని ఆ అయోధ్యకి కైవసం చేశాడో, అలా మనం కూడా రామపాదుకుల దగ్గర మన విన్నపాన్ని చేసుకుందాం, మన గోడు వినిపిద్దాం, రాముని